హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరితో మాట్లాడక చాలా రోజులవుతుందని మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ ఉగాది ఎలా జరుపుకున్నారు ఎలా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ఉగాది నుంచి మీ జీవితం, మీ అనుకున్న కోరికలు నెరవేరాలని మరొక వీడియోతో అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చేసానండి. నేను మీ శైలజ. ఏంటి శైలజ ఎక్కడికో వచ్చేసింది, ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? మా వరంగల్ రైల్వే స్టేషన్ అండి. తెలియకుండా ఉంటారా? ఎక్కడికి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్కి రావాలంటే ఇక్కడికి రావాల్సింది తప్పదు కదండి. మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. మా హస్బెండ్ కోయంబత్తూరు, ఊటీ, ఈషా టెంపుల్కి అయితే వెళ్ళాడు. ఆ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను అన్నమాట ఈరోజు. అందరూ చూడండి ప్లీజ్. చూడడమే కాదు, ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. నాతో పాటు మీరు కూడా ఈషా టెంపుల్ని అయితే చూద్దాం పదండి. నేను కూడా చూడలేదండి, మా హస్బెండ్ తీసుకెళ్ళలేదులేండి, నన్ను కూడా తీసుకెళ్ళే. మీతో పాటు నేను కూడా చూస్తానండి. చూడండి, హ్యాపీగా అయితే తను తన ఫ్రెండ్స్తో జర్నీ చేస్తున్నాడు, బాయ్ అని చెప్తున్నాడు. ఇప్పుడైతే ట్రైన్ టైం అయిపోయింది, వాళ్ళు ట్రైన్ అయితే ఎక్కేశారు. మార్నింగ్ ఫోర్కో ఫైవ్కో మేబీ అనుకుంటా. చూడండి ఎక్కిండ్రు, హ్యాపీగా టిఫిన్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్ చూడండి అలా చిన్న క్లిప్పులు ఎక్కడికి పోయినా వీడియోలు ఫోటోలు తప్పవు కదా మనకి. వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళే అండి, ఫోర్ మెంబర్స్ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చు. Coimbatore, Ooty and plus Isha temple, Arunachalam, ఇవన్నీ వీడియోస్ మీకు షేర్ చేస్తాను. తప్పక వీడియో చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఫోర్ మెంబర్స్ అయితే బయలుదేరారండి కోయంబత్తూర్ అండ్ ఈషా టెంపుల్కి, ఊటీకి, ప్లస్ అరుణాచలం వచ్చేటప్పుడు అరుణాచలం కూడా చూసి వచ్చేసారంట. మెల్లిగా టెన్ డేస్ ఉన్నారండి. నాకైతే ఒక పది యుగాల్లాగా అనిపించింది ఆ పది రోజులు. మా హస్బెండ్ నిజం చెప్పాలి అంటే పది రోజులు నేను ఉండలే ఉండలేక ఉండలేకపోయానండి. ఎందుకంటే దగ్గర ఒక రోజు వర్క్ ఉంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాడు మేబీ. అలాంటి వాడు ఒక టెన్ డేస్ కంటికి కనబడకుండా వెళ్ళిపోయాడంటే బాధ అనిపించింది. ప్లస్ డైలీ వీడియో కాల్స్ చేశాను లేండి, మిస్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుంది కదా. తనైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు, నేనైతే మిస్ ఫీలింగ్లోనే ఉన్నాను. వచ్చేసారు హ్యాపీగా జర్నీ చేసి. మీకు ఆ వీడియోలో ఏమేమి తీసుకొచ్చాడు కూడా ఇంతకు ముందు వీడియోలో అయితే షేర్ చేశాను కదా, అవి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవ్రీ వన్ అయితే చూడండి. ఇక్కడైతే మధ్యలో ఇక వీళ్ళు మనం గర్ల్స్ వెళ్తేనేమో ఒక స్నాక్స్ లాగా పులిహోర ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉంటాం. వీళ్ళు ఓన్లీ వెళ్ళిందే జెంట్స్ కదండి, అందుకే వీళ్ళు ఏం తీసుకెళ్ళలేదు. ఓన్లీ బట్టలు, టవల్స్ ఇవి మాత్రమే తీసుకెళ్లారు. ఎక్కడ టిఫిన్ దొరికితే అక్కడ టిఫిన్ చేసేసారు. ఇప్పుడైతే ఈషా ఫౌండేషన్కి అయితే వచ్చేసారు. అక్కడ చూడండి ఎంత ఖర్జూర చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇవేమో కొబ్బరి చెట్లేమో అనుకున్నాను, నాకు వీడియో కాల్లో చూపించారు. ఇవి కొబ్బరి చెట్లా అని అడిగాను, కాదు ఖర్జూర చెట్లు అని చెప్పాడు. ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇక్కడ చూడండి ఆదియోగి అయితే చాలా పెద్ద ఆకారంలో చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. చూసి అమ్మాయి శివయ్య అనుకున్నా మనసులో. కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు అంటున్నా, ఖర్జూర చెట్లు మీరు కూడా చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే పచ్చదనం చాలా బాగుందండి చెట్లలో. నిజం ఊటీలో, కోయంబత్తూర్లో చాలా చెట్లు బాగున్నాయంట ఇటు సైడ్ తమిళనాడులో. మా హస్బెండ్ అయితే ఆదియోగి స్వామిని అయితే దండం పెట్టుకుంటున్నారు ఆ శివయ్యని. చాలా నైట్ టైంలో అయితే లైటింగ్స్ సూపర్ ఉంటాయంట. ఇంకా ఇక్కడ ఫోకస్. ఇంకా పూల చెట్లు అయితే చెప్పలేనంత పచ్చగా ఉన్నాయంట. అసలు ఏవేవి పూలో కూడా తెలియదంట, అంత ఆ పువ్వులు అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే కోయంబత్తూర్ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను కదా, ఆ వీడియోలో చూస్తారు అంత పచ్చదనము. ఇక్కడైతే నెక్స్ట్ ఈ ఆదియోగి తర్వాత పెద్ద నంది విగ్రహం ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. చెట్టుకు చూడండి ఎన్ని కట్టారో, అమ్మో అవి ఏంటియో మరి. నంది చూడండి ఎంత పెద్దగా ఉందో. శివయ్య ఉన్నాడంటే శివయ్యకి ఎదురుగా నంది ఉండదు, ఉంటుంది కదండి షూర్గా. లోపలికి చాలా మనము దిగిన తర్వాత లోపలికి చాలా దూరం నడవాలంట. అక్కడైతే ఒక వెహికల్ ఈషా ఫౌండేషన్ ఉంటుందంట, వాళ్ళే తీసుకెళ్ళారు. చాలా బాగుందండి, నేను కూడా చూశాను. అంటే అంత దూరం వెళ్ళడం నాకు వెహికల్స్ అంటే పడదు కదా, నేను వెళ్ళేదాన్ని. నెక్స్ట్ టైం నన్ను తీసుకెళ్తా అన్నాడు, ఎందుకంటే నాకు ప్రయాణం పడదండి, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఎక్కడికి వెళ్తానో ఏమో, ఇలా వెళ్ళాలనిపిస్తుంది కానీ నా హెల్త్ సహకరించదు నాకు, అదేంటో ఎప్పుడు వెళ్తానో ఏమో. ఇదంట సూర్యగుండం అంట. ఈ సూర్యగుండంలో నీళ్ళు అందరైతే స్నానం చేస్తున్నారు. కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పారు, మరి గోరువెచ్చగానే ఉన్నాయంట, మరి చల్లగా లేవంట. ఇక్కడైతే నాగమ్మ తల్లి అండి, ఇది చూడండి ఇక్కడ, ఇది ఫేమస్. అందరూ ఇక్కడికి వచ్చిన ప్లేస్ ఇది చూడక తప్పకుండా వెళ్ళరు అందరూ. మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మంచిగా సూర్యగుండంలో చూడండి, నన్ను తీసుకెళ్ళకుండా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ భార్య కూడా నాకు కాల్ చేసి మనం వెళ్ళలేదని ఫీల్ అవుతుంది. నేను కూడా అదే విధంగా ఫీల్ అవుతున్నాను. మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్తారో ఏంటో. చూడండి ఇంకా ఖర్జూర చెట్లు ఇవి. అందరూ జెంట్సే వచ్చారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ భార్యను వదిలిపెట్టి వచ్చేసారో ఏంటో. రెడీ అయ్యారు, ఫ్రెష్ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి ఫోటో దిగుతున్నారు చూడండి.
చాలా బాగుంది కదా, స్వీట్ మెమొరీ అనుకోవచ్చు, అందుకే షేర్ చేశాను మీతో. వన్ వీక్ ఎబో వెళ్ళాడండి మా హస్బెండ్, అన్నీ చూసుకొని వచ్చాడు హ్యాపీగా. అదేంటి అలా పూజ చేస్తున్నారు వాళ్ళందరూ. మధ్యలో సూర్యగుండం అంటారు ఇది. నేను కూడా మీతో పాటే చూస్తున్నానండి వీడియో, అందుకే సైలెంట్గా చూస్తూ ఉన్నాను, మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళారంట, మళ్ళీ ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుందంట అక్కడికి. అప్పుడు కూడా వెళ్ళారంట సెవెన్కి. అసలు ఆ శివయ్య మీద ఆ లైట్స్ వస్తాయంట, షేడ్స్ చాలా బాగుంటుంది. అది కూడా షేర్ చేస్తాను చూడండి. ఇక మా హస్బెండ్ అయితే చూడండి ఇంకా ఫ్రెష్ అయ్యి స్నానం చేశాడు. ఆ మెడలో ఉన్న టవాల్ అయితే ఊడగొట్టుకొని వచ్చిండు ఇంటికి. కాటన్ టవల్ అని నేను సమ్మర్ కదా తీసుకున్నా, కానీ పొడగొట్టుకొని వచ్చిండు. అన్నీ నాగంపాములు కదండి, అవి ఎలా ఉన్నాయి చూడండి. అమ్మో ఇది నంది చూడండి ఆ శివయ్యని. మీరు కూడా ఎంత బాగుందో. శివయ్య మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చెయ్యవయ్యా శివయ్య. ఇప్పుడు సమ్మర్ కదా, అక్కడ చల్లగానే ఉందంట, మరీ అంత వేడిగా ఏం లేదంట. ఎందుకంటే అక్కడ అంతా చుట్టూ అడవి కదండి.
అందరు ఫొటోస్తో వాళ్ళ మొబైల్ అంతా అయిపోయేదాకా గ్యాలరీలో అయితే ఫొటోస్ నింపేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇవి ఇంపార్టెంట్ కదండి, ఏది మర్చిపోయినా మర్చిపోకున్నా ఫొటోస్ ఇంపార్టెంట్, జ్ఞాపకాలు అలా ఉంటాయి స్వీట్ మెమరీస్గా. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు చూడండి. ఇది ఎవరైనా మీరు చూసుంటే కామెంట్ చేయండి అబ్బా, తప్పకుండా కామెంట్ చేయండి నాతో. కాళ్ళు కాలుతానే కావచ్చు పాపం. మధ్యలో వెలుగులా ఉందా సూర్యగుండం అనుకుంటా, అదే అంటారు సూర్యగుండం అని. ఇంకెవరో సూర్యగుండంలో స్నానం చేస్తుంటే వీడియో అయితే షూట్, ఇది మీకు చూపించడానికే వీడియో షూట్ చేశానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ కదా, వామ్మో ఎంత లోతుందో. అందరైతే దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. అసలు ఈ సూర్యగుండం అనేది ఎందుకో ఇలా పేరు వచ్చిందో తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలుసు. ఇందులో స్నానం చేస్తే మనం ఏమైనా తప్పులు చేసినా పాపాలు పోతాయంట.
సూర్యగుండం కాబట్టి నీళ్ళు వెచ్చగా ఉన్నాయేమో అనుకుంటున్నా నేనైతే. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఫ్రెష్ అవుతారంట. మా హస్బెండ్ వాళ్ళైతే ఈషా ఫౌండేషన్కి రావడానికి అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కంటే ఎక్కువనే రోజు పట్టింది. ఒక రోజు మీద ఒక పూట పట్టింది. అక్కడ ఒక రూమ్ తీసుకొని అక్కడంతా లగేజ్ పెట్టుకొని వీళ్ళు ఫ్రెష్ అయ్యి ఇక్కడ స్నానం చేసి ఈషా ఫౌండేషన్కి అయితే వచ్చేసారు. అసలు ఎంత బాగా నిర్మించారో నిజం చెప్పాలి అంటే అంత ఎత్తుతో దేవుణ్ణి. ఇదేనండి చూడండి నాగదేవుడి గుడి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇంకా ఇక్కడ ఒక దుర్గా అమ్మవారు కూడా ఉన్నారంట, అక్కడ కూడా వెళ్ళారు వీళ్ళు. అది కూడా చూపిస్తాను మీకు. పైనుండి వాటర్ చూడండి ఎట్లా వస్తున్నాయో, చాలా బాగుంది అసలు ఎంత అట్లా కట్టారు. మర్చిపోయానండి చెప్పడం, ఇక్కడ ఓన్లీ మగవారు మాత్రమే స్నానం చేస్తారంట. చూసేయండి ఆ నా నాగదేవుణ్ణి మీరు కూడా దర్శించుకోండి.
ఇప్పుడైతే ఒక లోటస్ చెరువు, అది అన్ని లోటస్లు, ఫిష్లు కూడా ఎంత బాగున్నాయో. నేను ఈ వీడియో క్లిప్ అయితే చూశాను, ఎంత బాగుంది చూడండి. మీకు ఫిష్లు కూడా చూపిస్తాము. ఓ సూపర్ కదా, ఏమన్నా ఉన్నదా, ఎంత మంచి అనుభూతో ఇది. అదిగో ఫిష్లు చూడండి, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. అదిగో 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 చూడండి, చూసారా ఎంత బాగున్నాయో ఫిష్లు. అదిగో కలర్ కలర్ ఫిష్ అని చెప్పా కదా, ఇదే నేను చూసానండి ఈ ఫిష్ని. అంటే వీడియో నాకు షేర్ చేసినప్పుడే వెంటనే చూసా. వావ్ అనిపించింది కదా. లోటస్ ఎంత బాగున్నాయి చూడండి, పింక్ కలర్ లోటస్లు. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది? బాగుందా టెంపుల్ ఈషా ఫౌండేషన్? మీరు వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేదండి, నాకు చాలా బాధగా ఉంది వీడియో చూస్తుంటే. కానీ చూసా కదా వీడియో కాల్లో, మా హస్బెండ్ అయితే వెళ్ళారు. నాకు పడదు ప్రయాణం, లేకుంటే నాకు తీసుకెళ్తా అన్నాడు తను, నేనే వెళ్ళా అని చెప్పాను. ఎందుకంటే నాకు ప్రయాణం పడదు కదా, తనకు కూడా తెలుసు ఆ విషయం. ఇక్కడ ఒక వేములవాడకు వెళ్ళడానికే వామిటింగ్స్ చేసుకుంటా, అంత దూరం వెళ్ళాలంటే నా వల్ల కాదులేండి. ఇక వాళ్ళ ఫ్రెండ్స్, తను ఇక్కడ పంచ కట్టుకున్న తను మీకు తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోలో నా వీడియోలో ఉండే ఉంటారు. తను నగేష్, మా హస్బెండ్ ఫ్రెండ్. వీళ్ళందరూ కలిసి అయితే వెళ్ళిపోయారు. మేము ఇంతకుముందు టెంపుల్కి వెళ్ళాము కదా, గోల్డెన్ టెంపుల్కి కలిసి. ఆ వీడియోలో తను వాళ్ళ ఫ్యామిలీతో వచ్చారు, మేమందరం కలిసి వెళ్ళాము. ఇప్పుడైతే వీళ్ళ నలుగురు కలిసి వెళ్ళారు. ఇంకా మా హస్బెండ్ చూడండి వచ్చాడయ్యా స్వామి అనుకుంటూ మెల్లగా వస్తున్నాడు. మా హస్బెండ్ ఎక్కడికి పోయినా నిమ్మలమే, నాకు తెలుసు ఆ విషయం. ఎక్కడికి పోయినా నిమ్మలంగా వస్తాడు, ఫాస్ట్ అనేదే ఉండదు. ఇక్కడ అందరూ అదేంటి అమ్మ ముడుపులో ఏమో కడుతున్నారు అనుకుంటా, మేబీ అవేంటి ముడుపులే, చెట్టుకి ముడుపులు చాలా కట్టారు.
ఇక్కడ గుడి మాత్రం బాగుంది కదా, ఇది నాగదేవుని ఫోటో. ఓకే అండి, మీరు చూసారు కదా, ఇంకా ఫొటోస్ ఉన్నాయి స్వీట్ మెమరీస్గా. అలా కొన్ని ఫొటోస్ అయితే వీళ్ళు దిగారు ఖర్జూర చెట్ల దగ్గర, నాగదేవుని దగ్గర, ప్లస్ శివయ్య దగ్గర, నంది దగ్గర. అవన్నీ ఒక స్వీట్ మెమరీగా ఉంటుందని ఫొటోస్ అయితే షేర్ చేశాను, చూడండి. మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే మంచి హ్యాపీగా నా వీడియో చూడండి, హ్యాపీగా నిజంగా టెంపుల్కి వెళ్ళామన్నట్టు ఉంటుంది. నంది భలే బాగుంది కదా, ఎంత ఎత్తుతో ఎంత బాగా నిర్మించారో నిర్మించే వాళ్ళు. ఇంకా ఇప్పుడు వెళ్ళడం కాకుండా మళ్ళీ నైట్ కూడా వచ్చారంట. ఆ మంచి మెమరీఫుల్గా చూద్దామని ఆ కలర్స్, ఆ శివయ్య మీద కలర్స్ వస్తాయంట, మారుతాయంట ఆటోమేటిక్గా. డిజిటల్ డిజిటల్ సిస్టమ్ అదేమో అంటారు కదా, అలా కలర్స్ కలర్స్ వస్తాయంట. అది చూడ్డానికి మళ్ళీ నైట్ కూడా వచ్చారు వీళ్ళు. అది కూడా మీతో షేర్ చేస్తాను చూడండి. వీళ్ళు వెళ్ళింది నలుగురు, కానీ పాపం ఒకరు ఎప్పుడు చూసినా కెమెరా పట్టుకొని ఉంటారు, ఓ ముగ్గురే దిగుతారు. ఇంకా ఎన్ని ఫోటోలు చూడాలో వీళ్ళ. ఇక మా హస్బెండ్ చూడండి, ఆ శివయ్య దగ్గర అయితే ఫోటో ఎంత బాగా వచ్చిందో. ఆదియోగి ఎంత బాగా నిర్మించారు ఆదియోగిని. యోగి.
ఇంకా ఇక్కడైతే ఈషా ఫౌండేషన్లో ఇవేనండి నాగమ్మ గుడి అండ్ ప్లస్ సూర్యగుండము, ఈషా ఫౌండేషన్, ఇది ఆదియోగి విగ్రహము ఇవేనండి. మీతో అయితే ఈ వీడియోలో ఇవే షేర్ చేశాను. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరొక వీడియోతో ఉంటాను. నేను మీ Shailaja. Until then bye, keep smiling. మీకు చూపిస్తా అని చెప్పాను కదా లైటింగ్స్, అది కూడా చూపిస్తాను చూడండి. నైట్ టైంలో వెళ్ళారని చెప్పాను కదా, ఇదేనండి చూడండి ఎంత బాగుంది. చాలా జనం వచ్చారు. ఓకే అండి, మీకు ఎలా అనిపించింది ఈషా ఫౌండేషన్? బాయ్, కామెంట్ చేయండి.